విజయనగరం జిల్లా శృంగవరపుకోట మండలం గిరిజన గ్రామం పల్లపు దుంగాడ గ్రామంలో సీతర రాము సన్ ఆఫ్ లేటు గంగులు అనే వ్యక్తిని అతని అన్నయ్య కొడుకు అయిన సీతర నాగులు వారి మధ్య ఉన్న భూ తగాదాల వలన నాటు తుపాకీతో కాల్చి చంపి అక్కడి నుండి పారిపోయినట్లు సీతర రాము కూతురు అయిన బట్నైన నాగమణి ఇచ్చిన ఫిర్యాదు మేరకు ఎస్కోట పోలీసు వారు కేసు దర్యాప్తు చేసి విచారణ చేసి సంఘటన స్థలాన్ని చేరుకొని నిందితుడిని అదుపులో తీసుకుని మీడియా సమావేశంలో మీడియా ముందు హాజరుపరిచిన జిల్లా DSP శ్రీనివాస్. ఈ సందర్భంగా DSP మీడియాతో మాట్లాడుతూ స్టేషన్ సర్కిల్ ఇన్స్పెక్టర్ నారాయణమూర్తి మరియు సిబ్బంది చాకచక్య నిందితుడిని అదుపులోకి తీసుకుని కేసు నమోదు చేశారని, నిందితుడిని కోర్టులో హాజరుపరిచి రిమాండ్కు తరలిస్తున్నామని అన్నారు. స్టేషన్ సిబ్బందిని అభినందించారు. అలాగే జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు ఈరోజు తెల్లవారుజాము నుండి ప్రజల రక్షణ, భద్రత, నేరాలు, గంజాయి అక్రమ రవాణా నియంత్రణ మరియు ఎవరైనా నాటు తుపాకులు కలిగి ఉన్న ఎడల వాటిని స్వాధీనపరచుకోవడం లక్ష్యంగా ఎస్కోట టౌన్ పోలీస్ స్టేషన్ పరిధిలోని దారపర్తి మూల బొడ్డవర పంచాయతీ పరిధిలోని గిరిజన గ్రామాలను ఉదయం ఆరు గంటల సమయంలో ఎస్కోట సీఐ నారాయణమూర్తి ఆధ్వర్యంలో టూ టౌన్ తెర్లం పూసపాటి రేగా సిఈసిఎస్ Santhakaviti Vallampudi Bondapalli one town Vizianagaram rural పదహారు ఎస్ఐలు, కొత్త వలస విజయనగరం రూరల్ సీఐలు ఎనభై ఐదు మంది పోలీసు సిబ్బందితో కార్డన్ అండ్ సెర్చ్ నిర్వహించారు. గ్రామంలో ఉన్న నివాసం ఉన్న అనుమానిత వ్యక్తులపై నిఘా ఏర్పాటు చేసేందుకు, ప్రజల రక్షణకు భరోసా కల్పించేందుకు పోలీసు వారు బృందాలుగా ఏర్పడి గ్రామంలోనూ గ్రామ శివారులోనూ సోదాలు నిర్వహించారు. గ్రామాలలో అన్ని ఇళ్లలో ఆకస్మికంగా సోదాలు నిర్వహించామని DSP మీడియా ముందు తెలియపరిచారు.
ఈ నెల ఇరవై తొమ్మిదవ తారీఖున మధ్యాహ్నం రెండు గంటలకి బడ్నాయని నాగమణి పల్లపు దొంగాడ గ్రామం చెందిన ఒక మహిళ ఆ ఎస్కోట పోలీస్ స్టేషన్కి వచ్చి ఒక రిపోర్ట్ ఇచ్చారు. ఆ రిపోర్టు సారాంశం ఏంటంటే, వాళ్ళ నాన్నగారైన సీదిరి రాముల్ని వాళ్ళ వరుసకి అన్నయ్య అయిన నాగరాజు అనే వ్యక్తి భూమి తగులు మీద ఒక నాటు తుపాకుతో కాల్చి చంపేశాడు ఇరవై ఎనిమిదవ తారీఖున సాయంత్రం ఐదు గంటలకని. ఆ రిపోర్టు మీద మన ఎస్కోట సిఏ గారు విఎన్ మూర్తి గారు మర్డర్ కేసు కింద కేసు రిజిస్టర్ చేసి దర్యాప్తు చేశారు. ఆ దర్యాప్తులో భాగంగా అక్కడ పల్లపు దొంగాడ వెళ్ళడం గట్టా జరిగింది.
ఈరోజు ముప్పై ఒకటో తారీఖున ఉదయం ఐతన్నపాలెం జంక్షన్ దగ్గర ఇన్ఫర్మేషన్ వస్తే సిఐ గారు, మన చంద్రశేఖర్ ఎస్ఐ గారు వీళ్ళందరూ కలిపి అక్కడికి ఐతన్నపాలెం జంక్షన్కి వెళ్తే ఈ కేసులో ముద్దాయిన సీదిరి నాగులు ఎలియాస్ నాగరాజు ముప్పై ఐదు సంవత్సరాలైన వ్యక్తి అక్కడ బొడవారి రైల్వే స్టేషన్ వైపు నుంచి నడుచుకొని వస్తుంటే అనుమానాస్పద స్థితిలో అతన్ని పట్టుకోవడం జరిగింది. అతన్ని ఇంట్రాగేట్ చేస్తే రైల్వే స్టేషన్ చివర అవతల ఆ తుప్పల్లో ఈ నేరానికి ఉపయోగించిన తపంచా ఉన్నదని చెప్పాడు. అక్కడికి వెళ్ళి ఆ వెపన్ని, కంట్రీ మేడ్ వెపన్ అది, దాన్ని సీజ్ చేయడం జరిగింది. ఇది ఎందుకు ఇలా జరిగింది అంటే, ఇప్పుడు ఈ కంప్లైనెంట్ ఎవరైతే నాగమణి ఉన్నారో వాళ్ళు నాన్నగారైన సీదిరి రాములు గారికి ఈ సీదిరి నాగరాజు వీళ్ళిద్దరికీ కూడా ఆస్తి తగువులు ఉన్నాయి. ఈ ఆస్తి ఏంటంటే రెండు ఎకరాల భూమి, ఇది చిట్టంపాడు గ్రామంలో ఉంది. రెండు ఎకరాల భూమి నీకు ఎలాగా ఆడపిల్లలే కదా, మగపిల్లలు లేరు కదా, భూమి ఇచ్చిమని ఈ నాగరాజు అనే వ్యక్తి సీదిరి రాములు మృతుడిని సొంత చిన్నాన్ని అడిగాడు. అడిగితే అతను ఇవ్వలేదు. ఆ భయం కొద్దీ ఈ ఎవరైతే ఈ సీదిరి రాములు గత మూడు సంవత్సరాల నుంచి కూతురు దగ్గర పల్లపు దొంగాడు వచ్చి ఉంటున్నాడు. భూమి ఎన్నిసార్లు అడిగినా ఇవ్వట్లేదనే ఉద్దేశంతో కోపంతో ప్లాన్ చేసి ఈ సీదిరి నాగరాజు అనే వ్యక్తి అతని దగ్గర ఉన్న నాటు తుపాకీతో తేదీ ఇరవై ఎనిమిది సాయంత్రం పల్లపు దొంగాడ పొలంలో ఈ ఇతను పొలం పనులు సీదిరి రాములు చేసుకుంటుండగా ఆ తుప్పల్లోంచి కాల్చి చంపడం జరిగింది. ఈ నేపథ్యంలో కేసు రిజిస్టర్ చేయడం, దర్యాప్తు చేయడం, ముద్దాయిని అరెస్ట్ చేయడం, నాటు తుపాకీని కూడా సీజ్ చేయడం జరిగింది. ఈ కేసులో మంచి పని చేసిన నారాయణమూర్తి సిఐ గారు, చంద్రశేఖర్ ఎస్ఐ గారు, సిబ్బంది అందరినీ కూడా మేము అభినందిస్తున్నాం. గ్రామాల్లో ఈ రెండు పంచాయతీల్లో పదహారు గ్రామాల్లో మేము ఏమైనా వెపన్స్ కానీ గంజాయి కానీ ఏమైనా దొరికితే కానీ పదహారు మంది టీమ్స్ వేసాం. పదహారు మంది ఎస్ఐలు, తర్వాత ముగ్గురు సిఐలు, నేను విజయనగరం డిఎస్పి, నేను అందరం కలిపి మొత్తం హండ్రెడ్ మెంబర్స్ ఉదయం ఏడు గంటల నుంచి మధ్యాహ్నం రెండు గంటల వరకు అన్నీ హౌస్ టు హౌస్ అన్నీ చెక్ చేయడం జరిగింది. కానీ ఏమీ దొరకలేదు. ఇవాళ కార్డినేట్ చర్చ చేయడం జరిగింది.